హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to వంటిల్లు విఆర్ఆర్. ఈరోజైతే మనం పక్కా పల్లెటూరు స్టైల్లో పచ్చి పులుసు అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం ఈ పచ్చి పులుసు అనేది ఈజీగా మనం చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. ముందుగా అయితే దీనికోసం అయితే చింతపండుని అయితే నానబెట్టుకుందామండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నీళ్ళు పోసుకొని ఒకసారి వాష్ చేసుకొని చింతపండు అనేది నానబెట్టుకుందాం. వీటి నీళ్ళని వంపేద్దామండి. చెత్త ఉంటుంది కదా. ఈ చింతపండు అయితే మా చెట్టుకే కాసిందండి, చూడండి. అందుకే ఇలా నల్లగా కనపడుతుంది. కొద్దిగా వాటర్ అయితే పోసుకొని దీన్ని అయితే కొద్దిసేపు అయితే నానబెట్టుకుందాం. చింతపండు అయితే నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే రసాన్ని తీసుకుందామండి. పిండి చూడండి, ఇలా ఒత్తుకొని మనం చింతపండు రసాన్ని అయితే తీసుకుందాం. తీసుకొని దీన్ని వేరొక బౌల్లోకి పోసుకుందాం. పోసుకొని మరిన్ని వాటర్ పోసుకొని మరొకసారి చింతపండుని అనేది ఒత్తుకొని రసాన్ని అయితే తీసుకుందాం. చూడండి, ఇలా మరికొన్ని వాటర్ పోసుకొని చింతపండు రసాన్ని తీసుకోండి. తీసుకొని బౌల్లోకి అయితే పోసుకుందాం. పోసుకొని పులుపు చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. పుల్లదనాన్ని బట్టి నీళ్ళు అనేది పోసుకుందాం. పోసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసుకుందామండి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. అలాగే కారం వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని వీటిని స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే కాల్చుకుందామండి. పక్క పల్లెటూరు స్టైల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇలా కాల్చుకున్న వాటిని బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కడిగిన తర్వాత వాటిని తీసుకొని ఈ చారు గిన్నెలోకి వేసుకుందాం, పచ్చి పులుసులోకి వేసుకుందామండి. మా సైడ్ అయితే దీన్ని చారు అంటారండి. ఇలా చారులోకి వేసుకొని మంచిగా వాటిని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి మంచిగా నలిగేటట్టు చారులో మంచిగా కలిసిపోయేటట్టు పులుసులో కలిపేసుకుందాం. కారం, ఉప్పు అన్నీ మంచిగా చక్కగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర కూడా మంచిగా నలుపుకుందాం. అన్నీ చారులోకి మంచిగా కలిసిపోతే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇలా కలిపేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే కొద్దిగా వెల్లిపాయలు, జీలకర్ర తీసుకొని వీటిని కొద్దిగా దంచుకుందాం. ఇలా దంచుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు వేసుకొని అలాగే ఎండుమిర్చి వేసుకుందామండి.
ఒక 2 ఎండుమిర్చి వేసుకొని వేయించిన తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కారం వేసుకుందాం. మరి ఎక్కువ కాదండి, కొద్దిగా అట్లా కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ తాలింపు తీసుకుపోయి మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చి పులుసులోకి అయితే పోసుకుందాం. పోసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇట్లా పోసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా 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 టేస్టీ పచ్చి పులుసు పక్కా పల్లెటూరు స్టైల్ అండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే రెసిపీ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే మన రెసిపీ అనేది ఇంకా ఇంకా ముందుకు పోతుంది. Please like, subscribe. Thank you for watching అండి.